ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మరి వాతావరణం పరిస్థితి బాగోలేదు కనుక క్లుప్తమైన సందేశాన్ని మీకు నేను అందించడానికి ఇష్టపడుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక కొత్త నిబంధన రెండు వందల మూడు పేజీ నంబరు, ఏడవ అధ్యాయము పదకొండవ వచనం కాడి నుంచి పదిహేడవ వచనం వరకు నేను చదువుతున్నాను. హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం పదకొండు నుంచి పదిహేడు. ఆ లేవీయులు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రమీయబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల అహరోను క్రమములో చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక యాజకుడు రావలసిన అవసరమేమి? ఇదియుగాక యాజకులు మార్చబడిన ఎడల ఆవశ్యకముగా యాజక ధర్మము సహమార్చబడును. ఎవని గూర్చి ఈ సంగతులు చెప్పబడునో ఆయన వేరొక గోత్రములో పుట్టెను. ఆ గోత్రములోని వాడెవడునో బలిపీఠమునొద్ద పరిచర్య చేయలేదు. మన ప్రభు యూదా సంతానమునందు జన్మించినట్టు స్పష్టమే. ఆ గోత్ర విషయంలో యాజకులను గూర్చి మోషే ఏమీ చెప్పలేదు. మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞ గల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకు పాలిన పాలిన వాడైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. కావున మేము చెప్పిన సంగతి మరింత విషాదమై ఉన్నది, విశదమై ఉన్నది. ఎలయనగా నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడై ఉన్నావు అను అని ఆయన విషయమై సాక్ష్యము చెప్పబడెను. చాలు. చదవబడిన వాక్యాన్ని మనం ఒకసారి ఆగి ఆలోచిస్తే ఈ యొక్క హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయములో ఒక యాజకత్వాన్ని గురించి రాశారు. యాజకుడు అంటే ఒక పాస్టర్ గారు అని అర్థం. చెప్పండి, ఎవరి గురించి? ఆ ఒక పాస్టర్ గారి గురించి. మరి పాస్టర్ గారి గురించి రాస్తే మాకెందుకండి ఈరోజు అని మీకు ఒకవేళ అనిపించవచ్చు. ఈ ఆగస్టు మాసము ఆగస్టు మాసము తొమ్మిదవ తారీఖుతో అంటే ఎప్పుడు రేపొద్దునతో ఈరోజు ఏడో తారీఖు కాబట్టి నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, ఇంకొక రెండు రోజుల్లో నలభై రోజుల మోషే సుఖోపవాసాలు ముగించబడతాయి. అంటే శుక్రవారముతో తైలాభిషేక పండగలు అనేవి జరుగుతూ ఉంటాయి. మీ తల మీద నూనె పోసి మన దైవజనులు ముంగమూరి దేవదాసయ్య గారికి దేవుడు బయలుపరిచినట్లు మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుదాం మాట. మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనములో పరిశుద్ధాత్మ దేవుడు దైవజనులకు బయలుపరుస్తూ ఇలా అన్నారంట, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. మనమందరము కూడా, విశ్వాసులందరూ కూడా చీకటిలో నుంచి పిలువబడ్డాం. చీకటి అంటే దేవుడు తెలియనప్పుడు జీవించిన జీవితం. రోగాలు, వ్యాధులు, జబ్బులు, పాపాలతో నిండిన మనలను దేవుడు వెలుగులోనికి తీసుకొచ్చాడు. తన దగ్గరికి తీసుకొచ్చి రాగానే చీకటి, పాపము, శాపము, దోషము ప్రతి ఒక్కటి కూడా దేవుడు తీసివేసి మనందరినీ కూడా ప్రియులారా ఆయనకు సాక్షులము చెప్పే బిడ్డలుగా ఉంచుకున్నాడంట. ఎలాగా అంటున్నాడు చూడండి, మళ్ళీ చదువుతున్నాను. వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం. ఎవరికైనా యేసు క్రీస్తు గురించి చెప్పాలి అనుకోండి, ఇప్పుడు నేను చెప్పాను అంటే అర్థం ఏంటి? నా పైన ఒక దైవజనుడు నన్ను పాస్టర్గా ఒప్పుకొని నా తల మీద నూనె పోసి నన్ను ప్రార్థన చేసి, అయ్యా యెహెజ్కేలు నువ్వు సేవకిల్లు, ఇక నుంచి నువ్వు వాక్యం బోధించు, సంఘాన్ని కట్టుకో, సంఘంలో కాపరత్వాన్ని జరిగించు. ఆ వీరమ్మగుంటలో ఒకటి కట్టుకున్నాం, వసంతవాడ ఒకటి కట్టుకున్నాం, ఈదుల గుంటలో ఒకటి కట్టుకున్నాం. నా మీద నూనె పోసి వాక్యం చెప్పడానికి దైవజనులు బలారాధన ఇస్తూ సేవలో నడిపించడానికి నాకు అభిషేకం ఇచ్చారు. ఇప్పుడు నేను ఎక్కడికైనా సరే వాక్యం చెప్పడానికైనా, బలారాధన ఇవ్వడానికైనా, ఇక ఏది చేయడానికైనా అర్హత సంపాదించాను. అర్హత ఏంటి అంటే దైవజనులు నన్ను అభిషేకించి పంపారు. నన్ను మోకరింపు చేసి నన్ను అమ్మగారి మీద నూనె పోసి ప్రార్థన చేసి పంపించారు. ఆ అర్హత ఎక్కడికైనా వెళ్ళి దేవుని మాటల గురించి చెప్పడానికి అర్హత వచ్చింది. అలాగే మీరు కూడా చుట్టుపక్కల వారికి యేసుక్రీస్తు గురించి చెప్పాలి అంటే నిన్ను కూడా మీ దైవజనుడు ఏం చేయాలి? మాకు చేసినట్లే అభిషేకం అనేది చేయాలి. ఇప్పుడు చెప్పండి, మనం అందరం ఎవరు అంట? రాజులైన యాజక సమూహం. అలాగని చెప్పి పక్కకి వెళ్ళి అయ్యగారు మమ్మల్ని ఎలాగో అభిషేకించారు కాబట్టి గుడి కట్టేసుకుంటాడు, గుళ్ళు కట్టుకోమని కాదు అక్కడ చెప్పింది. ఏమండి, మాకు మీకున్నది ఏంటంటే మాకు సంపూర్ణ ప్రతిష్టత. ఒకవేళ నువ్వు కూడా మందిరం కట్టుకోవాలంటే పిలుపు ఉండాలి, చెప్పండి. రెండవది దేవుడు మీతో మాట్లాడాలి. అలాగే ప్రియులారా దైవజనుల చేతి కింద అభిషేకం అనేది పొందాలి, అర్హత అంటారనమాట.
ఆలోచన చేయండి. మరి ఇప్పుడు చేసే ఈ తైలాభిషేకపు యొక్క క్రమం ఏంటి అంటే, మీరు దేవుని ఆత్మశక్తితో నలుగురికి దేవుని గురించి చెప్పడానికి. అందుకని మిమ్మలను రాజులైన యాజక సమూహం అన్నారు. మీరు కూడా మేము ఎలాగైతే సువార్తను వేదికల మీద చెబుతున్నాం, మీరెళ్ళి ఏం చెప్తారంటే మీ అధికారులకు కానీ మీ కింద ఉన్న వాళ్ళకి కానీ, అబ్బాయి యేసుక్రీస్తు నమ్ముకో, దేవుడు గొప్ప దేవుడు అని నలుగురికి చెప్పడానికి మేము ఏం చేసామంటే మిమ్మల్ని చిన్న పాదులు చేసాం అన్నమాట. మీరైతే ఏం చేస్తారు, మేము వెళ్ళలేని చోటకి వెళ్ళి మేము ఎవరికైతే చెప్పలేమో దేవుని గురించిన మాటలు, ఇప్పుడు నేను వెళ్ళి గౌకు నలుగురు చెప్పాను అనుకోండి, ఏ మత ప్రచారం చేస్తాకు వచ్చావా అంటారు. మీరు మీ మీ పనులు చేసుకుంటూ ఎవరైనా ఇబ్బందులు ఉంటే మా గుడికి రా, యేసుక్రీస్తు గొప్ప దేవుడు అని మనం చెప్తాం. ఆలోచన చేయండి ప్రియులారా, మేము వెళ్ళలేనివి మేము చెప్పలేని కొన్ని మీరు చెప్పొచ్చు. కాబట్టి మనం అందరూ తైలాభిషేక పండగ దేనికి చేసుకున్నామంటే దేవుని యొక్క ఆత్మశక్తిని మనం పొందుకొని సువార్తను అనేది అనేకులకు వివరించడానికి, ప్రకటించడానికి, అనేకులు ప్రభు యొక్క సాక్ష్యాన్ని, అంతెందుకు మన సాక్ష్యం చెప్పుకుంటే చాలు. మన జీవితంలో మన కుటుంబంలో చెప్పిన నా జీవితంలో ఈ మేలు జరిగిందని సాక్ష్యం చెప్తాకైనా ఏముండాలి, దేవుని యొక్క శక్తి మనకు కావాలి. అందుకని ఒక పాస్టర్గా నేనైతే సువార్త ప్రకటించడానికి, మీరైతే సాక్ష్యాలు చెప్పడానికి నలుగురు మధ్య. అయితే ప్రియులారా, పూర్వపు దినాల్లో పూర్వపు దినాల్లో యాజకత్వం అనేది ఏదో మేము వెళ్ళి నాలుగు మాటలు చెప్పేసేది కాదు. ఒకసారి మనము నిర్గమకాండాన్ని వైపు చూస్తే దేవుడు ప్రియులారా మొట్టమొదటిసారిగా మోషే నాయకత్వములో ఇశ్రాయేలీలకు యాజకుడు కావాలని చెప్పి ప్రధాన యాజకుడుగా లేవీ గోత్రాన్ని ఎంచుకున్నాడు. ఒకసారంట, అరే మనం ఐగుప్తు దేశం నుండి తెచ్చిన బంగారం అంతా ఎక్కడుంది అని అంటే అందరూ కూడా దోచుకొచ్చారు కదా, వాళ్ళందరూ తీసుకొచ్చి అక్కడ వేస్తారంట, ఒక పెద్ద కుప్ప అయిందంట. ఉదాహరణగా ఉదాహరణగా ఓ పదకొండు కేజీలు అయింది అనుకుందాం, మీ భాషలో మనకు అర్థమయ్యేట్లు పదకొండు కేజీలు అయిందంట. ఉన్నది పన్నెండు మంది, ఎంతమంది? పన్నెండు గోత్రాలు, పన్నెండు ఇంటి పేరటోళ్ళు, లేదా పన్నెండు మంది అనుకోండి. ఒక్కొక్కడికి ఒక కేజీ ఇచ్చారు. ఎంతమందికి వస్తాయి? మరి ఇంకోటి మిగిలిపోతాడుగా. అప్పుడు మోషే వెళ్ళి అన్నాడంటే, ఇదేంటి ప్రభువా, అందరికీ ఇచ్చాను, ఈ గోత్రానికి మట్టుకు నేనేమి ఇవ్వలేకపోయాను అంటే దేవుడు అన్నాడంట దేవుడు అన్నాడంట అబ్బాయి ఆ గోత్రము లేవీ గోత్రం. చెప్పండి, ఏ గోత్రము? లేవీ గోత్రం. వీళ్ళకి బంగారం అక్కర్లా, మరి ఏం కావాలి? నేనే వాళ్ళకి దేవుణ్ణి అయిపోతా అన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
దీనివల్ల ఉపయోగం ఏంటి చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. అంటే ఇది ఒక సీక్రెట్, ఇలాగే జరుగుతుంది అని అక్కడా లేదు. దేవుడు ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు నీకు కేజీ ఇచ్చాం కదా, కదా. ఇప్పుడు కేజీ ఇచ్చామనుకోండి, ఉదాహరణగా కేజీ అంటే అర్థం కాకపోతే వంద రూపాయలు అనుకుందాం. మనిషికి ఒక వంద రూపాయలు ఇచ్చాం, పదకొండు వందలు. ఇప్పుడు అందులో నుంచి దశమ భాగం తీయాలి. ఎప్పుడు ఎంత ఇస్తాం? వందకి పది రూపాయలు. ఇప్పుడు పదకొండు వందల మంది తీసి ఈ పాస్టర్ గారి చేతిలో పెడితే ఇప్పుడు చెప్పండి ఎవరికి ఎక్కువ? అది అంటే దేవుడు ఎప్పుడైతే వీళ్ళకి ఏమొద్దు, నేనే వీళ్ళకి దేవుణ్ణి అవుతాను ప్రభా, నువ్వు అంటే నాకేం వస్తుంది ప్రభా, నీకు అర్థమయ్యేట్టు చెప్తాను. వీళ్ళందరి దగ్గర ఉండేది వంద వంద రూపాయలు. ఇప్పుడు నీకు దశమభాగం ఒక తొంభై ఉంటాయి, కానీ నీ చేతిలో నువ్వు దేవుడి కోసం ఎక్కడి నుంచి నువ్వు నిలబడితే నేను నీకు ఎంత ఇస్తాను? నూట పది రూపాయలు. అంటే అందరికంటే నీకు ఎక్కువేగా. అది కొన్నిసార్లు ప్రియులారా ఆ ఎక్కువ వచ్చేదాకా మనం ఉండలేం. మనకేంటయ్యా అంటే కంటికి కనబడుతుంది దాన్ని చూసి ఇదే మనకి మేలు, కానీ ఎవరో ఎత్తారు ఏదో చేస్తారని. అప్పుడు దేవుడు అన్నాడు, ఇక్కడి నుంచి ఓ పని చేయండి, మీ పదకొండు మంది కూడా ఈ లేవి గోత్రాన్ని యాజకులుగా మీరు ప్రకటించండి అని చెప్పి ఇక్కడి నుంచి అంట అహరోను అహరోను పిల్లలను, అహరోను తర్వాత ఉన్న లేవీలందరినీ కూడా దేవుడు ఏం చేశాడంటే యాజకులుగా చేశాడంట. అయితే ఈ హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం పదకొండో వచనం కాంచి దేవుడు ఏమంటున్నాడంటే, ఒకప్పుడు యాజకుడు అంటే ఏంటి? పైనుంచి కింద దాకా అంగీ వేసుకొని, ఏమంటే తల మీద పాక పెట్టుకొని, ఏమండి ఈ యొక్క దీని మీద ఒక పక్క తుమ్మి అలాగా, అలాగే ఇక్కడ ఎదర పన్నెండు రత్నాలు వేసుకొని సేవాధర్మం జరిగించేవారు. ఏమని? ఈ పాతిక లక్షల మంది ప్రజల్లో రోజు పాపం చేసేవాడు వచ్చి, అయ్యా నేను తప్పు చేశాను, నా గొర్రె పిల్ల ఎందుకు ఇస్తున్నాను, దీన్ని బలివ్వండి అంటే ఈ పాస్టర్ గారంట ఆ గొర్రె పిల్ల బలిచ్చి కాల్చేవాడంట. ఆ కాల్చిన దాంట్లో ప్రియులారా తనకు ఆకలేస్తే ఒక కాలో ఒక చెయ్యో ఆ మేకదో గొర్రెదో తీసుకొని ఆ ఒక తొడ భాగం మట్టిగా ఆయన తీసుకొని మిగతాదంతా కాల్చేవాడంట. బతకాలి కదా పాస్టర్ గారు కూడా. దేవుడు ఏమన్నాడంటే దాంట్లో తీసుకొని తిన అబ్బాయి, మిగతా దాంట్లో దహన బలి ఇచ్చు అంటూ దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. ఈ పాస్టర్ గారు ప్రియులారా ఆ ఇచ్చిన దాంట్లోనూ వచ్చిన దాంట్లోనే అది కొంచెం వస్తే కొంచెం, ఎక్కువ వస్తే ఎక్కువ, ఓ రోజు ఎక్కువ తినేవాళ్ళు, తక్కువ తినేవాళ్ళు, ఎలా జీవించేవాళ్ళు. కానీ చాకరీ మట్టికి చాలా ఉండేది, చాలా బాధ్యతగా ఉండేది. బైబిల్ ఏం చెప్తుందంటే ఒక వయసుకు రాగానే ఒక వయసుకు రాగానే ఏం చేస్తారు? మనందరికీ చూడండి, యాభై ఆరేళ్ళు వచ్చిన గవర్నమెంట్ జాబ్లో ఏం చేస్తారు? రిటైర్మెంట్ ఇస్తారు. ఈ పాస్టర్ గారు అయినా ఎంతకాలం చేస్తాడు? ఇక్కడ దేవుడు ఏం చెప్తాడంటే అహరోను క్రమానికైనా సరే నిరంతరము సేవ ఉండకపోవచ్చు. వయసు మీద పడగానే చేయలేనప్పుడు ఏం చేస్తాం? కానీ అహరోను సేవలో అయినా సరే నిరంతరం ఉండక ఉండదేమో కానీ మెల్కీసెదెకు మట్టుగా నిరంతరపు సేవ అని దేవుడు చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మెల్కీసెదెకు అంటే సాక్షాత్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకుడని బైబిల్ చెప్తుంది. ఈ అహరోను సేవ ఏమంటే కొంతకాలమే ఉంటుందేమో, కానీ దేవుడి యొక్క సేవ ఎంతకాలం ఉంటుంది అంటే నిరంతరం ఉంటుంది. యాజకుడు చేసే మూడు పనుల గురించి ఈ హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయంలో ఏమని రాశాడంటే, ఏమంటే అసలు పాస్టర్ గారు చేయాల్సిన పని మీరైనా నేనైనా మూడు పనులు చేయాలంట. ఒకటి యాజకుని యొక్క క్రమము, రెండవది యాజకుని యొక్క ధర్మము, మూడవది యాజకుని యొక్క మర్యాద. చాలాసార్లు యాజకత్వంలోకి వచ్చినప్పటికి ఈ మాటలు వినబడుతూ ఉంటాయి. యాజకుని క్రమం చొప్పున చేయాలి, యాజకుని మర్యాద చొప్పున చేయాలి, యాజకుని ధర్మం చొప్పున చేయాలి అని ఉంటుంది ప్రియులారా. కాబట్టి ఆలోచన చేయండి ప్రియులారా, ఈ మెల్కీసెదెకు ఎవరయ్యా అంటే షాలేము రాజుగా పిలువబడ్డాడు. ఇది యేసుక్రీస్తు. షాలేము అనగా ఒక పక్క రాజు, ఒక పక్క యాజకుడు. మన యేసయ్య రాజులకు రాజు, అలాగే యాజకులకు యాజకుడు. కాబట్టి గమనించిన ప్రియులారా, ఇక్కడ షాలేము అంటే సమాధానము అని అర్థము. అయితే ఇక్కడ మనము యాజకుని యొక్క క్రమం అనేది మనం చూసిన వారమైతే నిరంతరము జరిగించేది. చెప్పండి, ఎప్పుడు దా జరిగించాలి? అది ఈ లోకంలో వాళ్ళకైనా సరే ఏముంటుందనంటే రిటైర్మెంట్ ఉంటుంది. కొంతకాలం పనిచేసిన తర్వాత సరే మీరు రెస్ట్ తీసుకోండిరా అంటారు. ఒక తండ్రి అయినా సరే పిల్లోడు ఎదిగేదాకా ఏం చేస్తాడు? పని చేస్తాడు. ఎదిగిన తర్వాత పిల్లోడు యొక్క బాధ్యత తీసుకుని, అంటే అందరు కాకపోయినా కొంతమంది అయినా ఏం చేస్తారు, ఏ నాకు వయసు అయిపోయింది కాబట్టి నాన్న ఇక నువ్వు ఏ పని చేయొద్దు నాన్న, చక్క కుర్చీలో కూర్చో, నువ్వు రోజు నా కళ్ళ ముందు చాలు, నేనే నేను పోషిస్తా అంటారు పిల్లలు. అందరికీ అదృష్టం లేకపోయినా కొంతమంది అయినా. అంటే అర్థం ఏంటి, కొంత అసలు సామాన్య ప్రజలకైనా ఏముంటుందంటే ప్రియులారా, రిటైర్మెంట్ కానీ రెస్ట్ తీసుకునే సమయం ఉంటుంది. కానీ యాజకుడికి ఏం లేదయ్యా అంటే వయసుతో పరిమితం లేదు. ఇప్పుడు మేమే తైలాభిషేకం పోసామనుకోండి, మీరందరూ రాజులైన యాజక సమూహం. మనం అందరం కూడా అంతా అయిపోయింది, ఈరోజు మందిరం పని అయిపోయింది, ఇక నేను వెళ్ళి ఖాళీగా కూర్చోవచ్చు, శుభ్రంగా తిని పడుకోవచ్చు అంటకు లేదు. మిమ్మల్ని అందరినీ తైలముతో అభిషేకించామంటే అర్థమేంటి తెలుసా? ఒక యాజకుని వలె నిరంతర సేవ చేయాలి. కానీ అహరోను వలె అయిపోయింది నా పని, నీరసం వచ్చేసింది, ముసలోడిని అయిపోయింది అనకూడదంట. సేవలో ఏముండదు అంటే రిటైర్మెంట్ ఉండదు. కాబట్టి ప్రియులారా, యాజకుని యొక్క క్రమం ఏంటి అంటే నిరంతరపు సేవ, నిరంతరపు సేవ. బైబిల్ గ్రంథంలో ప్రియులారా లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఒకసారి ఆ మాట కూడా మనం చదువుదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఏమని రాయిస్తున్నాడంటే మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో, జెకర్యా తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా. జకర్యాకి ఏముందయ్యా అంటే తరగతి క్రమం ఉందంటండి. తరగతి క్రమం అంటే ఏంటో తెలుసా? పూర్వపు దినాల్లో పూర్వపు దినాల్లో ప్రధాన యాజకుడైన ఒక ఆయన ఉంటాడు. ఉదాహరణకి యెహెజ్కేలు ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడి కింద పన్నెండు మంది సహ యాజకులు ఉండాలి. అంటే ఉదాహరణకు నేను పెద్ద పాస్టర్ గారిని అనుకోండి, ఇప్పుడు మనకి తక్కువ కానీ సిఎస్ఐ ఆర్సిఎం అనుకోండి, వీరి కింద వీరి కింద పన్నెండు మందిరాలు ఉంటాయి. అంటే పన్నెండు మంది పాస్టర్లు ఈ చేతి కింద ఏం చేయాలి? సేవ చేయాలి. అంటే జకరియా తరగతిలో కూడా ఏమంటే యాజకత్వం చేసేవాళ్ళు ఎంతమంది అంటే పన్నెండు మంది. అంటే ఈ యొక్క జకరియా కూడా మనం చూసిన వారం అయితే ఇతడంట పన్నెండో వాడంట. ఎన్నో వాడు? కాబట్టి ఉదాహరణ మనం లెక్కేసుకుంటే ఏమంటే ఇతని సమయానికి వచ్చేటప్పటికి పదకొండు నెలలు రెస్ట్ తీసుకోవచ్చు. కానీ పన్నెండో నెల మట్టిగా సేవ అంటే మీకు బాగా చెప్పాలంటే సిస్టర్ గారికి డ్యూటీస్ ఉంటాయి, వీళ్ళ కింద నైట్ డ్యూటీస్ ఉంటారు. అంటే వీళ్ళు పగలంతా పనిచేసి ఇంటికి వచ్చేస్తే ఇంకో నర్స్ ఎక్కి ఏం చేస్తుంది రాత్రి అంతా కూడా. కానీ ఈ యాజకులకు ఉన్న అనుబంధం ఏంటయ్యా అంటే పదకొండు నెలలు నీ ఇష్టం, నువ్వు ఎక్కడైనా తిరుగు, ఏదైనా చేయి, ఎలాగైనా ఉండు, నీ ఇంటికాడ ఉండు, నీ డబ్బులు నీకు వచ్చేస్తే, నీ జీతం నీకు వచ్చేస్తాయి. కానీ ఒక నెల మట్టి గట్టిగా పనిచేయాలి. అంటే ఆలోచన చేయండి ప్రియులారా. అందుకని హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయంలో ఏమంటున్నాడంటే అహరోను సేవ అయినా సరే ఏమండి వయసు మీద పడిపోతే రిటైర్మెంట్ ఉంటాయో కానీ మెల్కీసెదెకు యొక్క సేవ కంట నిరంతరపు సేవ. ఇప్పుడు మీ మీద తైలం పోసి అభిషేకిస్తే అయ్యగారు మా మీద నూనె పోస్తారు, మేము అందరం పాదిర్లు అయిపోయాము, మేము అందరం యాజకులు అయిపోయాము, కూర్చోకూడదంట. మళ్ళీ చెప్తున్నాను, మొదటి పేతురు పత్రిక రెండు తొమ్మిదిలో ఏముంది అంటే మనము చీకట్లో నుంచి వెలుగులోనికి పిలిచిన ఆ గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం ప్రచారం చేస్తూ ఉండాలంటే ఎప్పుడు దాకా? ఎప్పుడు దాకా? మీకు రిటైర్మెంట్ ఉందా ఇప్పుడు? మీకు ఉద్యోగానికి రిటైర్మెంట్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, సేవకు రిటైర్మెంట్ ఉండదు. అందుకనే మనమందరము కూడా ప్రియులారా ఎంత వయసు వచ్చినా ఒక యాజకుని యొక్క క్రమంలోకి వెళ్ళిపోవాలంటే ఏమండి ఈరోజు లేరా ముసలోళ్ళు, ముసలోళ్ళు అయిపోయినా సేవ చేస్తున్న వాళ్ళు లేరా? అందుకని చెప్పాడు మెల్కీసెదెకు యాజకత్వం నిరంతరం ఉండేది కానీ అహరోను కొంతకాలమే. ఈరోజు ప్రియులారా రిటైర్మెంట్ జాబ్లు ఎక్కువైపోయినాయి. అంటే పాస్టర్ గారు కూడా ఒక సమయం రాగానే నేను సెలవు, నేనేం తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలంటాడు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే సేవకుడికి ఏం లేదంటే నో రెస్ట్. ఇప్పుడు మిమ్మల్ని నేను చిన్న పాదులు చేస్తున్నా అంటే అర్థం ఏంటి? మీ మీద నూనె పోసి ఏమంటే తైలాభిషేక పండక్కి మీ మీద నూనె పోసి తల మీద చెయ్యేసి ప్రార్థన చేసామంటే అర్థం ఏంటి? మీరు అందరూ చిన్న పాదులు అయిపోయారు, ఇక నుంచి యేసే సువార్తను మీరు కూడా ఏం చేయాలి? ఆ నేను కూడా చెప్పాలా అంటే చెప్పాలంతే. ఏం చెప్ప, నాకు మాట రాదుగా, నీ సాక్ష్యం చెప్పు, దేవుడు నీ జీవితంలో చేసిన ఒక మేలు చెప్పు. అందుకని అన్నాడు గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తం అని మొదటి పత్రిక మొదటి పేతురు రెండు తొమ్మిదిలో రాశాడు. మనమందరం కూడా నిరంతరం లేని సేవ చేయాలి అంటే ఖాళీ లేకుండా దేవుని గురించిన సువార్త ఎవరికైతే తెలియదో వారికి చెబుతూ ఉండాలి. ఎప్పుడు దాకా చెప్పాలంటే మనం పోయేదాకా చెప్పాలి.
అది యాజక క్రమంలోకి వెళ్ళిపోవాలి. మెల్కీసెదెకు యొక్క క్రమం ఏంటి అంటే నిరంతరపు సేవకుడు, నో రెస్ట్. రెస్ట్ తీసుకోకూడదు. ఈ లోకంలో ఎవరికైనా రెస్ట్ ఉంది కానీ పాస్టర్ గారికి, విశ్వాసులకి ఏమి లేదు చెప్పండి, రెస్ట్ లేదు. కాబట్టి నేను టైం అబ్బా అలసిపోయానండి అంటే కుదరదు. కాబట్టి లోకంలో ఉన్న వాళ్ళకైనా యాజకులకి రెస్ట్ ఉంటుందేమో కానీ నిజంగా మెల్కీసెదెకు క్రమంలోకి వెళ్ళిపోతానంట సేవకుడు చచ్చేదాకా కూడా ఖాళీ కూర్చోకూడదు. మీ అందరికీ తెలుసు, నేను ఒక చోట ఒక పుస్తకం చదివాను ఈ మధ్యకాలంలో. ఆయన పేరు ఆయన పేరు టైలర్ అని వస్తుంది లాస్ట్గా, హడ్సన్ టైలర్ అనుకుంటా ఆయన పేరు. ఆయనంట ఒకసారి సువార్త ప్రకటిస్తున్నారు, పాస్టర్ గారు ఆయన సువార్త ప్రకటిస్తున్నారంట. ఆ ఒక్కరోజంట ఏడు చోట్ల వాక్యం చెప్పి వచ్చారంట, పొద్దు నుంచి సాయంకాలం దాకా. ఎన్ని చోట్ల? ఏడు చోట్ల వాక్యం చెప్పి. ఏడు చోట్ల వాక్యం చెప్పాడంటే సామాన్య విషయం కాదు. చాలా మంది ఏమనుకుంటారంటే పాస్టర్ గారు వచ్చి నాలుగు మాటలేగా చెప్పేసేదని. ఒక్క ప్రసంగం, ఒక్క అరగంట ప్రసంగం అంట ఎనిమిది గంటలు ఎండలో పడి దాన్ని ఏమంటారు, పనులు చేసేవాడితో సమానం అంట. అంటే అంత ఎనర్జీ వెళ్ళిపోతుంది. రైట్, గమనించండి. అలా చేసి వచ్చేటప్పటికంట అలసిపోయాడంట, ఇంటికొచ్చాడంట. ఈలోపు దేవుడు అన్నాడంట, నా కుమారుడా, వెంటనే వెళ్ళి నీకు అన్నం వడ్డిస్తున్న ఆమెకు సువార్త చెప్పు అన్నాడంట. అయ్యా, ఇప్పుడు అన్నం తినే ఓపిక కూడా నాకు లేదు, కానీ మళ్ళీ సువార్త ప్రకటించమంటున్నావు, ఆమెకి దేశం గురించి చెప్పమంటున్నావు, ఆమె బాధల గురించి ప్రార్థన చేయమంటున్నావు, నాకు అంత ఓపిక లేదు ప్రభు అని. ఎవరంటే దేవుడు చెప్పినా సరే నిర్లక్ష్యంగా వెళ్ళి పడుకున్నాడు. తెల్లారికాలు చూస్తే ఆ పనమ్మాయి చచ్చిపోయి ఉన్నాడు. ఏంటని ఆలోచన చేస్తే ఆమె అంట ప్రతిరోజు తన భర్త వల్ల ఇబ్బంది పడుతూ, ఆ భర్త నుండి విడిపించేవాడు గొప్ప దేవుడు ఎవరో తెలియక, ఏమండి చెప్పేవారు లేక ఆ వాడంట రాత్రి సూసైడ్ చేసుకున్నాడు. అప్పుడు ఆ దైవజనుడు ప్రియులారా ఓ నిర్ ఓ నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే, దేవుడు నాకు నిరంతరం సేవ కావాలని చెప్పి ఒక రోజంట చాలా ముసలివాడు అయిపోయాడు. ఆయన సువార్త ప్రకటించి ఇలాగే ఇంటికి వచ్చాడంట. బాగా అలసిపోయాడు, ముసలోడు అయిపోయాడు. అయినా ఒక ఇద్దరు వచ్చి ఇంటి ముందు కూర్చున్నారంట. ఏంటయ్యా అని అడిగితే, అయ్యా మీరు నాలుగు మాటలు వాక్యం చెప్తే వినాలని ఉందన్నారంట. బాగా అలసిపోయినా ఇది గుర్తొచ్చింది, ఏది? పనమ్మాయికి సువార్త ప్రకటించమంటే చెప్పకుండా పడుకుని పోయాను కదా, అనవసరంగా చచ్చిపోయింది, ఆవిడ ఆత్మ విషయమే దేవుడు నన్ను లెక్క అడుగుతాడు కాబట్టి వీళ్ళు కూడా నా వల్ల కాదు అంటే దేవుడు లెక్క అడుగుతాడని చెప్పి ఆ ముసలి వయసులో ఆ ఇద్దరిని కూర్చోబెట్టుకొని ఈ దైవజనుడు మోకాళ్ళ మీద క్యాండిల్ పెట్టుకొని వాక్యం చెప్తూ వాక్యం చెప్తూ తన తుదశ్వాస విడిచాడు. అంటే వాక్యం చెప్తూ ప్రాణాలు వదిలాడు. ఎందుకో తెలుసా? ఒకరోజు దేవుడు ఇచ్చిన అవకాశాన్ని తను వదులుకున్నాడు, ఒక ప్రాణం పోయింది. ఇక ఆయన ఏమనుకున్నాడు తెలుసా? నా ప్రాణం పోయినా పర్లేదు, ఏమండి ఇలా ఇంకొక ఆత్మ నశించిపోకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, మనం ఏం చేయాలి?
నీకు తెలియదేమో, చాలా మంది యేసుక్రీస్తు దేవుడు అనుకుంటున్నారు తప్ప ఆయనలో ఉన్న శక్తి, ఆయనలో ఉన్న గొప్పదే నీ జీవితంలో జరిగిన చిన్న సాక్ష్యం చాలండి వాళ్ళ బ్రతుకులు మారడానికి. కాబట్టి యాజక క్రమం అంటే అర్థమేంటో తెలుసా? రెస్ట్ లేని జీవితం అని అర్థం. రెండోది మనం చూసిన వారి మీద ఎక్కడ రాశారు పిల్లారా, ఆ హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయంలో యాజకుని ధర్మము. ఏంటంటే ఇది ఇది యాజకుని ధర్మం. ఏమండి, యాజకుని క్రమం నిరంతరపు సేవ, నో రెస్ట్. కానీ యాజకుని ధర్మం ఏంటో తెలుసా? ఈ పాస్టర్ గారు, ఇది మీకు కాదు నాకు, నేను చేయాల్సిన పని ఏంటి? సంఖ్యాకాండ పదహారు అధ్యాయం నలభై ఆరో వచనములో ఏమండి, ఇశ్రాయేలీలకి మధ్య తెగులు వస్తూ ఉంటే ధూప వేదికను పట్టుకొని మధ్యలో నిలబడిపోవాలి పాస్టర్ గారు. అంటే మేము చేయాల్సిన పని, మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నశించిపోతున్న ఆత్మల కొరకు మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలి. యాజకుని ధర్మం, ఒక ధర్మం ఏంటయ్యా అంటే మనమందరము కూడా కనీసం మన చుట్టుపక్కల వారి గురించి ప్రార్థించాలి. ఒక ధర్మం ఇది దేవుడు మనకి ఇచ్చాడు. మన పని ఏంటయ్యా అంటే సువార్త ప్రకటించేసి, అయ్యా నేను సువార్త ప్రకటించేసి అందమే కాదు, ఒకవేళ నువ్వు సువార్త ప్రకటించలేకపోతున్నావా, వెంటనే అయ్యా నలుగురు మధ్య నాకు సిగ్గయ్యా, కాబట్టి దైవ మందిరంలోనో ఇంటి దగ్గర మోకరించి దేవునికి ప్రార్థించాలి. అయ్యా ఏ సమస్యలు వస్తున్నాయ్యా మనుషులకి, సమస్యలు తీర్చండి. రోగాలు వస్తున్నాయ్యా, రోగాలు తీర్చండి. అదిగో పలానా ఆమెకు జబ్బు తగ్గితే దేవుని దగ్గరికి వస్తుంది అయ్యా, మీరు కార్యం చేయండి అని ఏం చేయాలి చెప్పండి? మనం ఒక దైవజనుడు ఎలాగైతే తెగుళ్లకు అడ్డుపడిపోయినట్లుగా ధూపవేదిక నిలబెట్టి ధూపాన్ని వేసి దేవుని యొక్క కోపాన్ని ఎలాగైతే తగ్గిస్తాడో, మనం కూడా ఈ లోకంలో ఉన్న ప్రజలు తెలియట్లా, తింటున్నారు, తాగుతున్నారు, అదేదో గొప్ప అనుకుంటున్నారు. కానీ దేవుని కోపం వాళ్ళ మీదకి వస్తుంది. కాబట్టి అయ్యా కనీసం గుర్తుపెట్టుకో, కనీసం ఒక విశ్వాసి తన ఇంటి ముందు, ఇంటి వెనకాల, ఆ కుడివైపు ఎడం వైపు అయినా ఖచ్చితంగా తన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. నా ముందు వారిని దీవించండి, నా వెనక వారిని దీవించండి, నా కుడి పక్కన దీవించండి, నా ఎడం పక్కన దీవించండి, చాలు. నాలుగు దిక్కులు రక్షణ అనేది మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. అయ్యా నా ఇరుగు పొరుగు వాళ్ళు బాగుండాలి. యెహెజ్కేలుతో అంటాడు ముప్పై మూడో అధ్యాయం యెహెజ్కేలు గ్రంథంలో, నీవు ఇశ్రాయేలుకు ఒక వాచ్మ్యాన్. మనం అందరం ఎవరంటే వాచ్మ్యాన్. ఏంటి చేసే పని? ఎవరిని లోపలికి రాకూడదు, ఎవడో బయటికి వెళ్ళకూడదు, ఏది లోపలికి రానివ్వకుండా చూసుకునే బాధ్యత నాది, ఎందుకంటే నాకు జీతం ఇస్తున్నాడు. అలాగే మనకు కూడా దేవుడు ప్రాణం పెట్టాడు. నిన్నేం చేయమన్నాడు తెలుసా? ఏ ఆత్మ నశించిపోకూడదు, ఏ సాతానుడు లోపలికి ప్రవేశించకుండా కనీసం నీ ఇంటి, నీ వీధి, నీ వాడ, నీ వాకిలి, నీ ఇరుగు పొరుగు వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ అడ్డుపడిపోవాలంట. ఏది రాకుండా, ఎవరికి ఏమీ కలగకుండా.
నేను ఎప్పుడో ఒక మాట నమ్ముతాను, అదేంటంటే లోతునంట దేవుడు రక్షించేటప్పుడు అంట దేవుడు లోతుని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన కోసం ప్రార్థన చేసిన అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన కోసం ప్రార్థన చేసేవాళ్ళు, మన కుటుంబం కోసం ప్రార్థన చేసేవాళ్ళు, మన వీధి కొరకు ప్రార్థన చేసే ఒక్క ఆత్మనైనా మనం సంపాదించుకోవాలి. అది మనమే అయి ఉంటే ఇంకెంతో బాగుంటుంది. యాజకుని ధర్మం ఏంటంటే తెగుళ్ళు ఆపాలి, దేవుని కోపానికి అడ్డుపడిపోవాలి. అలాగే సేవకుడు సహాయముగా, ఏమంటే సేవకుడు ఏ ప్రార్థన పెడితే ఆ ప్రార్థనలు వచ్చి ఏం చేయాలి చెప్పండి? పాల్గొని మన వంతు సహాయంగా అయ్యగారితో పాటు ఒక గంట ఉంటే గంట సేపు, పావు గంట ఉంటే పావు గంట సేపు ప్రార్థనలు ఏకోపిస్తూ ఏ కార్యక్రమం అయినా సరే మనం జయప్రదం చేస్తాం, సక్సెస్ అయింది. ఏమంటే సేవకుడికి మనం ఎలా సహకారం అందించాలి? కేవలం డబ్బుతోనే కాదండి, సమయాన్ని దేహాన్ని ఇస్తూ కూడా అయ్యగారు మీతో పాటు మేము కూడా మోకరిస్తాం పదండి అని చెప్పి, ఏమండి దైవజనులతో పాటు సంఘాల్లో పాటు, లేదా పాస్టర్ గారు అక్కడ మీటింగ్ అంటే అయ్యగారు మేము వస్తాం పదండి, మా కుటుంబం వస్తుంది పదండి అంటూ సేవా కార్యక్రమాలు దైవజనులకు పాదిభాగస్తులు వాళ్ళు సహకారులుగా ఉండాలి మనం. కాబట్టి ప్రియులారా, యాజక ధర్మం అనేది మనం అనేకుల కొరకు ప్రార్థించే అనుభవాన్ని చూపిస్తుంది. ఇక మూడోది మనం చూసిన వారమైతే యాజకుని మర్యాద. యాజకుని యొక్క మర్యాద ఏంటంటే ధూపం వేయడం, అంటే ప్రార్థన చేయడం, వ్యక్తిగత ప్రార్థన. ఒక ధర్మం ఉంది. మనం చూడండి, మీరు లూకా సువార్త మొదటి అధ్యాయంలో అక్కడ అంటాడు తొమ్మిదో వచనంలో, యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలో వెళ్ళి ధూపం వేయుచు అతనికి వంతు వచ్చును. యాజక ధర్మం ఏంటి అంటే, మర్యాద ఏంటి అంటే దేవుణ్ణి ప్రసన్నం చేయడం. అంటే అర్థం ఏంటంటే మనం ధూపం వేస్తున్న దైవజనుల యొక్క ప్రార్థన దేవుడికి ఆలకించాలంటే ఖచ్చితంగా ఈ యాజకుడు ఎప్పుడు పరిశుద్ధంగా ఉండాలి. నీ ఇష్టం ఉదయం అంతా విచ్చలవిడిగా రోడ్లు అంతా తిరిగేసి ఏమండి వచ్చేసి ప్రభు ప్రభు దీవించే అంటే కుదరదు. యేసుక్రీస్తు గురించి ఒక మాట చెప్పారు మార్కు సువార్త మొదటి నుంచి ముప్పై ఐదో వచనంలో, ఆయన తెల్లవారు అద్భుతాలు చేయాలంటే చెప్పాలి చెప్పాలి రాత్రంతా ప్రార్థనలో ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన పాస్టర్లు మా మట్టి మేమేం చేస్తాం, ఉదయం అంతా ఈ ఇష్టం వచ్చినట్లు తిరిగేస్తాం. ఏమండి అక్కడికైనా ఇక్కడికైనా ఇక్కడికైనా అక్కడికైనా తిరిగేస్తాం. ప్రార్థన టైంకి వచ్చేసి ప్రభా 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 దీవించే ప్రభా అంటే ఏం జరుగుతాయి కార్యాలు? కాబట్టి మన జీవితంలో కూడా దేవుని అద్భుతాలు మనం చూడాలంటే దేవుని సన్నిధానం మందు మనం ఒక ధూపం వేయడం. అందుకని ఒక మా బైబిల్ గ్రంథం కీర్తనలో ఒక మాట ఉంటుంది, నేను చేతులు ఎత్తుట సాయంకాలపు నైవేద్యము వలెను ధూపం వలెను ఉన్నాయంటాడు ప్రియులారా. కాబట్టి మనం దేవుని సన్నిధానం మందు ఎక్కువ ప్రార్థనలో ఉండాలి. మన జీవితంలో మన కుటుంబంలో ఒక పాస్టర్ గారైనా ఒక విశ్వాస అయినా అద్భుతాలు చూడాలనుకుంటే ప్రార్థనే ప్రార్థనే ప్రార్థనే. కాబట్టి ప్రియులారా, బిల్లీ గ్రాహమ్స్ గారు ఆయన ఎక్కడ నిలబడితే అక్కడ కొన్ని లక్షల మంది ఇంచుమించు పది లక్షల మంది జనం వచ్చేవారంట. అడిగారంట ఆయన్ని, అయ్యా అయ్యా మీరు ఎక్కడ మీటింగ్స్ పెడితే అక్కడ పది లక్షల మంది జనం వస్తున్నారు, మీ సీక్రెట్ ఏంటో చెప్పండి అంటే మూడు సీక్రెట్లు ఉన్నాయన్నాడంట. ఆ చెప్పండి చెప్పండి అని చెప్పి ఒక విలేకరంట పెన్ తీసుకొని చెప్పండి ఏం చెప్తారో రాసుకుందాం అనుకుంటే, మొదటిది నువ్వు ఏదైనా పని చేసినప్పుడు ప్రార్థన చెయ్యి అన్నాడంట. చెప్పండి ఏం చేయాలి? ఓ ఇది కామన్, ఓకే ప్రార్థన చేయాలి. రెండోది మరి ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి ప్రార్థన చేశాక? రెండోది కూడా మరింత ఎక్కువగా ప్రార్థన చేయాలన్నాడు. ఈ ఇది అర్థం కాల, మామూలుగా ప్రార్థన చేయమన్నాడు. ఆ రెండోది ఏంటంట మరింత ఎక్కువగా ప్రార్థన చేయమన్నాడంట. సరే మరింత ఎక్కువగా రాసుకున్నాడు. మూడోది మరి ఏం చెప్తాడా, ఇంకేం సీక్రెట్ చెప్తాడా అంటే అత్యాసక్తితో ఏమండి ఇంకా ఎక్కువ భక్తి శ్రద్ధతో ప్రార్థన చేయన్నాడు అంట. ఒక అప్పుడు అర్థమైంది, ఏదైనా మన జీవితంలో కార్యం జరగాలంటే అది ప్రార్థన. ప్రార్థన గొప్ప కార్యాలు చేస్తుంది. ప్రార్థన సమస్యలనే తలుపులు తెరుస్తుంది. ప్రార్థన ప్రతి అడ్డుగోడలను బద్దలు కొడుతుంది. ప్రార్థనకి మించిన ఆయుధం, ప్రార్థనకి మించిన శక్తి ఈ భూమి మీద ప్రపంచంలో మరొకటి లేదు, రాదు, దానికి సాటి అనేది లేదు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు మొదటి మాట ప్రార్థనే, చివరి మాట ప్రార్థన, ఏడు మాటలు పలికిన దాంట్లో. అలాగే ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థనే, సేవ ప్రారంభించినప్పుడు ప్రార్థనే. యేసు జీవితం అంతా సగము ప్రార్థనలోనే గడిచిపోయింది. అందుకని యేసు ఎంత గొప్పగా వాడబడ్డారు. దేవుడే కానీ మనకు మాదిరిగా ఉన్నాడు. యేసే ప్రార్థన చేయాలంటారా? కానీ చేసి చూపించాడు. మీరు కూడా ఆ లూకా సువార్త పద్దెనిమిది ఒకటి విసగక విసుగక నిత్యము ప్రార్థన చేయండి అని చెప్పాడు. కాబట్టి యాజక ధర్మము, యాజక క్రమము, యాజక మర్యాద. ఎందుకు ఈ మాటలు చెప్పారంటే, మీ మీద నూనె పోసింది ఊరంతా తిరుగుతారని కాదు, నూనె పోయిపోతుంది. తైలాభిషేక పండగ ఈ నెలలో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. రేపు పదో తారీఖున వీరమగుంటలో జరుగుతుంది. కాబట్టి ఎందుకు ఈ యొక్క తైలాభిషేక పండగలు చేస్తారంటే, మీరు కూడా ఒక రాజులైన యాజక సమూహం అని గుర్తెరిగి ఒక పాదిరి గారు ఎలాగైతే సేవ చేస్తున్నాడో మనం కూడా అలాగే సేవను జరిగించాలే కానీ నాకేం సంబంధం లేదు అంటాకి కుదరదు. మనకు ఒక క్రమం ఉంది, మనకు ఒక మర్యాద ఉంది, మన యొక్క ధర్మం ఉంది. కాబట్టి పూర్వపు దినాల్లో అహరోను సేవ నిరంతరం లేకపోయింది, మెల్కీసెదెకు సేవ మట్టిగా నిరంతరం జరిగినట్లుగా మనం కూడా నిరంతరం సేవ చేయగలిగే కృపాదీవెన దేవుడు మనకు అనుగ్రహించిన గాక. తల వంచని ప్రార్థన చేసుకుందాం.